ఓం నమః శివాయ. మేషరాశికి అధిపతి కుజుడు. ఈ కుజగ్రహం నవగ్రహాల్లో సేనాధిపతిగా, యుద్ధవీరునిగా, శస్త్రవిద్యలో నిపుణుడిగా చెప్పబడుతోంది. ఈ మేషరాశివారు శ్రమించి ఫలితాన్ని పొందుతారు. అదే రీతిగా ఉన్నత పదవులు, కీర్తి ప్రతిష్టలను పొందుతారు. వీరికి మొండితనం అధికము, కోపం కూడా ఎక్కువే. ఇలా మేషరాశి మేషలగ్నంలో జన్మించిన వారి జీవితం మొత్తం, అనగా మీ బాల్యం నుంచి యవ్వనం వృద్ధాప్యం వరకు ఎప్పుడు ఏమి జరుగును, ఏ దశలు మీకు కలిసి వస్తాయి, అదృష్ట విషయములు, విద్య, వృత్తి, ఉద్యోగ వ్యాపారములు, నివాసము, ఆరోగ్యము, ప్రేమ, వివాహము, మీరు చేయవలసిన దైవ ఆరాధన, అదృష్ట రత్నము వంటి మీ సంపూర్ణ భవిష్యత్తు సవివరంగా తెలియజేయరమైనది. కావున మీ సంపూర్ణ జీవిత భవిష్యత్తుకై వీడియో చివరి వరకు చూడగలరు. మేషరాశి ఆకారం మేక. ద్వాదశ రాసుల్లో ఇది మొదటిది. సూర్యుడు మేషంలో సంచరించే కాలం మేషరాశిగా వ్యవహరిస్తారు. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, భరణీ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, కృత్తికా నక్షత్రం మొదటి పాదము యందు జన్మించినవారు మేషరాశికి చెందుతారు. రాశయాధిపతి కుజుడు. ఈ నక్షత్ర సమూహం మేక లేక గొర్రె ఆకారంలో ఉంటుంది. కనుక మేషమంటే మేక లేక గొర్రె అని మరో అర్థం ఉంది. కనుక ఇది మేషరాశి అయ్యింది. కాలపురుషుని అంగములలో మేషము శిరస్సు అవుతుంది. పురుషలింగము, అగ్నితత్వము, రక్తవర్ణము, క్షత్రియ జాతి. మేషరాశి స్వభావం చరరాశి అయినందున ధైర్యవంతులు, చురుకుదనం అధికంగా కలిగిన వారై ఉందురు. వీరి అభిరుచులు, దినచర్య, వృత్తులు, నివాసం మొదలగు వానిలో ఎప్పుడు మార్పులను కోరుతూ ఉంటారు. అధికారం నందు, పరిశోధనలయందు వీరికి ఆసక్తి అధికము. శీఘ్రంగా నిర్ణయములు తీసుకొనుట, వ్యవహారములు యందు చొరవ చూపి ముందుకు సాగుట, ఒకేసారి అనేక కార్యక్రమాలు తలబెట్టుట ఈ రాశిలో జన్మించిన వారి సహజ లక్షణములుగా పరిగణించబడ్డవి. అయితే ఒకే అభిప్రాయమునకు కట్టుబడి ఉండరు. ఒక పని పూర్తి కాకముందే మరొక పనిని ప్రారంభిస్తారు. మేషరాశి అగ్నితత్వం కావడంతో కోపాన్ని, పౌరుషాన్ని ప్రదర్శిస్తారు. వీరికి తోచిన విధంగా ప్రవర్తిస్తారు. వీరి ఆలోచనలు, నిర్ణయాలు స్థిరంగా ఉండక సందర్భానుసారం చకచకా మారిపోతూ ఉంటాయి. అదే సమయం ఎప్పటికప్పుడు కొత్త ఆలోచనలు పుట్టుకొస్తాయి. ఆయా ఆలోచనలు చాలా వేగంగా రూపాంతరం చెందడం ఈ రాశివారిలో అత్యంత సహజం. సహజంగానే నాయకత్వ లక్షణాలుంటాయి కనుక నాయకత్వం వహించాలనే తపన, తొందరపాటుతనం వీరిలో స్పష్టంగా కనిపిస్తాయి. నూతన పద్ధతులపై అత్యంత చురుకుదనంతో మనస్సును లగ్నం చేసి వీరు అనుకున్నది సాధిస్తారు. క్షత్రియ రాశి అయినందున పురుష అహంకారంతో అత్యంత శక్తిమంతులుగా, శౌర్యంతో ఉంటారు. ఏదైనా సరే సాధించాలనే తపన అధికము కనుక పట్టుదల అధికంగా ఉండి కార్యసాధనలో విజయాలు వరిస్తాయి. ఇందువల్ల కొంతమందిలో మొండితనం అధికమయ్యే అవకాశం కరదు. ఒక్కొక్కసారి పంతాలు, పట్టింపులు వీరి మాట నెగ్గించుకోవడం కోసం కొంత మోరటుగా, ఆవేశంగా, క్రూరంగా వ్యవహరించే అవకాశం కూడా కలదు. స్వభావరీత్యా మేషము చతుష్పాద రాశి, క్రూరరాశిగా కూడా పరిగణించబడుతుంది.
మేషరాశివారు బాల్యమందు కొంత కష్టాలను అనుభవిస్తారు. అధికముగా శ్రమించి అనేక బాధ్యతలను నెరవేర్చి మంచి ఉన్నత స్థితికి చేరుకుంటారు. వీరి జీవితంలో ఒడిదొడుకులు అధికము, ఇబ్బందికరమైన కుటుంబ పరిస్థితులు ఎదురవుతాయి. భారమైన కుటుంబ బాధ్యతల కారణంగా ఆర్థిక పరిస్థితి ప్రభావం చిన్న వయస్సులోనే చక్కగా వీరికి అవగతమవుతుంది. యుక్త వయస్సులో వీరి స్నేహితులకు, బంధువులకు దూరంగా విద్య, ఉద్యోగం రీత్యా వేరే ప్రాంతాలకు వెళతారు. అయితే మేషరాశివారికి బాల్యం నుంచి యవ్వనం వచ్చే మధ్యలో ఏదో ఒక గండమనేది పొంచి ఉంటుంది.
ఈ గండం దాటుకుని వస్తారు. కనుకనే వీరి జీవితంలో ఎంతటి అసాధారణమైన సమస్య అయినా వీరు తెగువను ప్రదర్శించే గుణం సహజంగా కలుగుతుంది. ఎటువంటి పరిస్థితుల్లోనైనా వీరి స్నేహితులను వెనుకంజవేయకుండా కాపాడుకుంటారు, ఆదుకుంటారు. సాహస క్రీడల పట్ల అధిక అనుభవం కలిగి ఉంటారు. అబద్ధాలు చెప్పడానికి అస్సలు ఇష్టపడరు. సోమరితనమంటే అయిష్టము. వీరి కుటుంబంలో ఐక్యతా, ప్రశాంతత ఉన్నంతకాలం బాహ్య ప్రపంచంలో వీరు విజయపథంలో ఉండగలరు. వీరి కోప ఆవేశాలను అదుపులో, వీరి నియంత్రణలో ఉంచుకున్నట్లయితే జీవితంలో చక్కగా రాణించి అనతికాలంలోనే ఉన్నత స్థితికి చేరుకుంటారు. మేషరాశివారు పరాయి స్త్రీల వలన ఇబ్బందులకు గురయ్యే అవకాశము ఉన్నందున వారి విషయంలో జాగ్రత్తగా వ్యవహరించగలరు. స్త్రీల సంబంధిత విషయాలు వివాదాస్పదం కానంతవరకు వీరి ప్రతిష్టకు పరువుకు భంగం లేదు. అలాగే మేషరాశి స్త్రీలకు సంతానం, జీవిత భాగస్వామి విషయంలో చిన్న చిన్న సమస్యలు ఎదురైనా అవి క్రమంగా సమసిపోతాయి. వీరి అధికారాన్ని ఉపయోగించి తద్వారా మేలు లబ్ధిని పొందాలని వీరి బంధువులు ఎదురుచూస్తూ ఉంటారు. వీరి బంధువర్గంలో వీరి ఆస్తుల కొరకు వేచి ఉండేవారు అధికంగా ఉందురు. కొంతమందిలో భార్యవైపు బంధువులు కొంతకాలం కుటుంబ పెత్తనం సాగించే అవకాశమూ కలదు. అనేక కారణాలరీత్యా ఆదరించవలసిన అవసరము ఏర్పడుతుంది. సాహసమే ఊపిరిగా చెప్పవచ్చు. అనంతమైన మనోధైర్యము, సంకల్పమును కలిగి ఉంటారు. కొన్ని విషయాలలో కొంచెం కూడా ఆలోచించక ముక్కుసూటిగా అంటే స్ట్రెయిట్ ఫార్వర్డ్గా కోపంగా ప్రవర్తిస్తారు. వీరి లక్ష్య సాధనలో ఎంతటి త్యాగమునకైనను వెనుకడుగు వెయ్యరు. మనసులో స్ఫురించిన ఆలోచనైనా అప్పటికప్పుడు కార్యరూపమున పెట్టనిదే వీరికి నిద్రపట్టదు. అనుకున్నది సాధించేదాకా వీరికి సరిగా నిద్ర ఉండదు, మానసిక శాంతి ఉండదు. కనుక వీరు అనుకున్నది సాధించే వరకు సుఖంగా ఉండరు, ఎదుటివారిని సుఖంగా ఉండనివ్వరు. క్రమశిక్షణ అధికంగా ఉంటుంది కాబట్టి వీరి కింద పనిచేసేవారు చాలా జాగ్రత్తగా పనిచేస్తారు. స్వతంత్ర అభిప్రాయములు కలవారాయి వీరి స్వేచ్ఛకు స్వాతంత్రమునకు ఎవరైనా అడ్డుపోస్తే వీరు చేపట్టిన బాధ్యతలను మధ్యలోనే వదిలివేస్తారు. అయితే వీరు చేపట్టే పనులను వీరికి పూర్తి స్వేచ్ఛనిచ్చినట్లయితే ఎంతటి అనితర సాధ్యమైన పనైనా, కష్టతరమైన పనైనా చాలా సులువుగా మేధస్సుతో పూర్తి చేస్తారు. ఈ కారణంచేత వీరిలో ఒక రకమైన అహంకారము అధికమై ఒక్కొక్కసారి ఇదే వీరి పతనానికి కారణము అవుతుంది. విద్యపరంగా చూసినట్లయితే మేషరాశివారు శాస్త్ర సాంకేతిక విద్యలు, వైద్య విద్యలు అనగా ఇంజనీరింగ్, మెడిసిన్ వంటి విద్యలలో చక్కగా రాణిస్తారు. అలాగే IT రంగంలో కొత్త విద్యలు నేర్చుకొనడం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వంటివి కొత్త వస్తువులు కనుగొనడం, ఇన్వెన్షన్, సైంటిఫిక్ ఎడ్యుకేషన్ వీరికి చక్కగా కలిసివస్తాయి. ఉద్యోగపరంగా చూసినట్లయితే మేషరాశివారు శాస్త్ర సాంకేతిక వ్యవహారముల యందు, ఇంజనీరింగ్, వైద్యరంగములనందు నర్సు, డాక్టర్లుగా, పోలీస్ డిపార్ట్మెంట్ నందు అధికారులుగా, రక్షణ రంగం మిలిటరీ రంగమునందు సైన్యాధికారులుగా, ఎయిర్ ఫోర్స్ వాయుసేనలో అధికారులుగా, పైలట్లుగా, అలాగే సముద్ర రక్షణ రంగం నావీలోనూ సముద్ర రవాణా రంగంలోనూ వీరు చక్కగా రాణిస్తారు.
వ్యాపారపరంగా చూసినట్లయితే క్రీడలు, సాంకేతికత, భూమి, న్యాయవాదం, యంత్ర సంబంధ వృత్తి వ్యాపారములు, పెద్ద వ్యాపారములు నడుపుట, ఖనిజములు, ఐరన్ ఓర్, శస్త్రచికిత్స పరికరాలు అంటే సర్జికల్ ఎక్విప్మెంట్ వంటివి సంబంధించిన వ్యాపారములు వీరికి చక్కగా లాభకరముగా ఉండి అన్ని విధాలా కలిసి వస్తాయి. క్రీడారంగమందు క్రీడలయందు కూడా చక్కగా రాణిస్తారు. జన్మతః నాయకత్వ లక్షణాలు అధికము కనుక సమూహానికి నాయకులుగా, రాజకీయ రంగమునందు సమర్థవంతమైన నాయకులుగా వ్యవహరించి కీర్తి ప్రతిష్టలను గడిస్తారు. మేషరాశివారు విద్యలో అంటే చదువులో ఎప్పుడూ ముందుంటారు. తొందరగానే ఉద్యోగాలను సంపాదిస్తారు. రాజకీయాలలోనూ తొందరగానే అత్యున్నత పదవులను పొందగలరు. మేషరాశివారి జన్మ జాతకం రీత్యా రాశి అధిపతి కుజుడు యోగించినట్లయితే వీరి జీవితం అద్భుతంగా ఉంటుంది. అలాగే సూర్యుడు వీరి జాతకంలో ఉచ్చ స్థితిలో ఉన్నట్లయితే వీరి అభివృద్ధికి అంతమనేదే ఉండదు. కావున మీ జన్మజాతకంలో రవి కుజులు ఎలా ఉన్నారనేది తెలుసుకోవడం ఎంతైనా అవసరం. చక్కటి సంభాషణా చాతుర్యం వల్ల వీళ్లకున్న వాగ్దాటితో రాజకీయములయందు, సామాజిక సేవలయందు, ఆధ్యాత్మిక సాధనలయందు గురువులుగా ప్రజా సమూహములను కూడగట్టి మహాశక్తివంతమైన కార్యక్రమాలను సాధించగలరు. వీరు వెన్నంటి ఉండేవారు వీరికి విధేయులై ఎంపటి త్యాగమునుకైనను వెనుకాడరు. వ్యాపారపరంగా భాగస్వామ్య వ్యాపారం చేసేవారు అంటే పార్ట్నర్షిప్ బిజినెస్ చేసే మేషరాశివారు భాగస్వాములతో కలిగే విభేదాలు వీరి జీవితంలో మలుపును తిప్పుతాయి. లిఖితపూర్వకమైన విషయాలను ఇతరులకు చెప్పినంతనా వీరు ఆచరించరు. అంటే డాక్యుమెంట్స్, అగ్రిమెంట్స్ విషయంలో 1కి 10 సార్లు రీచెక్ చేసుకోవడం జాగ్రత్తలు ఎంతైనా వీరికి అవసరం. అనుభవం లేకుండా చేసే వ్యాపారాల వలన నష్టాలు సంభవిస్తాయి. అయితే మనోధైర్యముతో వీరు తీసుకునే సాహస నిర్ణయములు రిస్క్ ఫ్యాక్టర్స్ వల్ల వీరికి చక్కగా కలిసి వస్తాయి. వీరి ఆలోచనలు, ప్రణాళికలు, వ్యూహాల వల్ల గొప్ప ఆర్థిక పరిస్థితులను కలిగిస్తాయి. ప్రేమ వ్యవహారాల పరంగా చూసినట్లయితే మేషరాశివారు తెరిచిన పుస్తకంలా ఎలాంటి దాపరికం లేకుండా ఉంటారు. మనసులో ఉన్నదాన్ని అలాగే బయటకు చెప్పేందుకు ఇష్టపడతారు. తమ ప్రేమను గెలుచుకునేందుకు ఏమైనా చేస్తారు. భాగస్వామితో రొమాంటిక్గా ఉంటారు. ఈ కారణాల వల్ల అమ్మాయిలైనా అబ్బాయిలైనా వీరి ప్రేమలో పడిపోతారు. ఎవరితోనైనా ప్రేమలో ఉంటే, అంటే డీప్ లవ్లో ఉంటే, వారి ఆనందం కోసం ఏమైనా చేస్తుంటారు. ప్రేమలో ఉన్నప్పుడు చాలా హృదయపూర్వకంగా, నిజాయితీతో సహాయకారిగా ఉంటారు.
వీరు తమ భాగస్వామికి ప్రత్యేకమైన అనుభూతిని కలిగించడానికి అధికంగా ఆసక్తిని కనబరుస్తారు. తమకిష్టమైన వారితో అంతర్గత భావాలను వ్యక్తం చేయడానికి ఏమైనా చేస్తుంటారు. చురుకుగా, నమ్మకంతో, ఆశావాహ దృక్పథం కలిగి వీరి భాగస్వాములను సులువుగా ఆకర్షిస్తారు. ఒకవేళ వీరి భాగస్వామి ఇబ్బందుల్లో, సమస్యల్లో ఉన్నప్పుడు వీరు వారికి అండగా ముఖ్యమైన కీలక పాత్రను పోషిస్తారు. వివాహపరంగా చూసినట్లయితే మేషరాశి స్త్రీ పురుషులు వివాహానంతరం మీ జీవితంలో ఎట్టి పరిస్థితుల్లోనూ కోప ఆవేశాలతో తీసుకునే నిర్ణయాల వల్ల జీవితాంతం బాధపడవలసి ఉంటుంది. కనుక తొందరపాటు నిర్ణయాలు తగదు. క్రమశిక్షణతో, ఉదార భావంతో మీ జీవిత భాగస్వామికి అధిక ప్రాముఖ్యతనివ్వడం ఎంతైనా అవసరం. కనుక మేషరాశివారు కొంత యుక్త వయసులోనే వివాహం చేసుకున్నా చాలా ఉత్తమం. వివాహానంతరం మేషరాశివారి జీవితం చాలా ఆనందంగా, సంతోషంగా సాగిపోవును. మేషరాశివారు ఏ విషయమందు ముందు జాగ్రత్తగా ఉండాలంటే కోప ఆవేశాలను ఎల్లప్పుడూ అదుపులో ఉంచుకోవాలి. అప్పుడే జీవితంలో చక్కగా పైకి వస్తారు. ఆత్మాభిమానాన్ని ఎట్టి పరిస్థితుల్లో వదులుకోకూడదు. నిరాశా నిస్పృహలు చెందకూడదు. ఏదైనా సరే కష్టకాలమందు దేవుడు ఉన్నాడు అని ముందుకు సాగిన విజయము తథ్యం. పొగడ్తలకు లొంగరాదు. వీరి శక్తి సామర్థ్యాలు అనగా శారీరకంగా, మానసికంగా దృఢంగా ఉండుట వల్ల వీరి మేధస్సు వల్ల గుప్త శత్రువులు అనగా రహస్య శత్రువులు తయారై వారి వల్ల వీరికి హాని ఏర్పడే అవకాశమున్నందున ఇతరులతో నిర్లక్ష్యంగా వ్యవహరించుట తగదు. వివాహ జీవితంలో ఆవేశపూరిత నిర్ణయములు చేయరాదు. మేషరాశివారిపై నీచగ్రహ వీక్షణమున్నప్పుడు చాలా ఇబ్బందులు, సమస్యలు ఏర్పడును. మానసిక ఆందోళన, అసహనం, ఆవేశం వల్ల అనారోగ్య సమస్యలు అంటే ముఖ్యంగా రక్తపోటు, బీపీ వచ్చే అవకాశం కలదు. మెదడులో రక్తనాళములు చిట్లుట వల్ల పెరాలైజ్డ్, పెరాలిసిస్ అనగా పక్షవాతం వచ్చే అవకాశమున్నందున, అలాగే కిడ్నీ జబ్బులు వచ్చే అవకాశమున్నందున వీరు మానసిక ఆందోళన లేకుండా చూసుకోవలెను. అనవసర ఖర్చులు చేయరాదు. ఇతరులకు హామీలు, జామీన్లు, షూరిటీ, బ్యాంక్ గ్యారంటీ వంటివి ఉండుట వల్ల నమ్మినవారు మోసం చేయడం వల్ల నష్టపోయే అవకాశం కలదు. నమ్మకద్రోహం జరిగే అవకాశమున్నందున హామీల విషయంలో జాగ్రత్తలు తీసుకునుట ఎంతైనా అవసరం. కావున వీరు ఎవరినీ నమ్మక ముఖ్యమైన పనులు, నిర్ణయాలు మీరే స్వయంగా చూసుకున్నా మంచిది. అలాగే పరాయి స్త్రీల సంబంధిత విషయాలకు దూరంగా ఉన్నా చాలా మంచిది. జ్యేష్ఠ సంతాన విషయంలో మేషరాశివారు జాగ్రత్తలు వహించాలి. ఆధ్యాత్మిక దైవపూజలు, గుప్తనాలు మనోధైర్యం చక్కగా మేలు చేస్తాయి. వృద్ధాప్యంలో మీ ఆస్తుల పంపకం విషయంలో కొంత మొత్తం మీకై ఉంచుకొనుట ఎంతైనా అవసరం. అలాగే మీ సహాయ సహకారాలు కోరిన వారందరూ అవకాశవాదులు కాదని మీరు గుర్తుంచుకోవాలి. నివాసపరంగా చూసినట్లయితే మేషరాశివారికి తూర్పు ఉత్తరముఖ సింహద్వారాలు మీకు చక్కగా కలిసి వస్తాయి. మీరు ఆరాధించవలసిన దైవం శ్రీ సుబ్రహ్మణ్యస్వామి. జాతకంలో కుజరవిలు సరిగా లేకున్నను శ్రీ సుబ్రహ్మణ్యస్వామిని నిత్యం ఆరాధించుట వల్ల, కులదైవ పూజలు చేయుట వల్ల మీకున్నటువంటి ఆటంకములు, దోషములు నశించి శుభయోగ ఫలితములు తప్పక సంప్రాప్తించును. గురువారం నాడు శ్రీ మహావిష్ణువును.
శుక్రవారం నాడు శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని పూజించుట వల్ల చక్కటి ఐశ్వర్యభృద్ధి సిద్ధించును. మేషరాశివారి అదృష్టరంగు ఎరుపు. అదృష్ట సంఖ్య 7. మీకు చక్కగా నప్పే ఇతర రాసులు మిథునం, సింహం, ధనస్సు మరియు కుంభం. మీరు ధరించవలసిన అదృష్టరత్నం వైడూర్యము. 4 క్యారెట్ల బరువుతో బంగారంతో చేయించి ఉంగరపు వేలికి ధరించవలెను. జన్మ నక్షత్రమును అనుసరించి రత్నాల ఎంపిక చేసుకొనుట ఎంతైనా మంచిది. అదృష్ట వారము కనుక చూసినట్లయితే మంగళవారము. మంగళవారం నాడు ఏ పని ప్రారంభించినా శుభప్రదముగా విజయవంతమగును. మేషరాశి మేషలగ్నంలో జన్మించిన వారు ఇప్పుడు చెప్పిన విషయాలను చక్కగా గుర్తుంచుకొని మీ జన్మజాతకం రీత్యా చక్కగా అన్వయించుకొని మీ జీవితంలో ముందుకు సాగగలరు. మీకంతా సదా మంచే జరగాలని ఆశిస్తూ శుభం సర్వే జన సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సోషల్ మీడియాలో అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో మేషరాశి వారు ఉంటే వారితో ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కొరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.